జనం కోసం జనవాణి.
నాణ్యమైన ఉచిత విద్య, మెరుగైన ఉచిత వైద్యం నినాదం ఒక ఉద్యమంలా సాగాలి. ఉచిత నాణ్యమైన విద్య, మెరుగైన ఉచిత వైద్యం ప్రజల ప్రాథమిక హక్కు, ప్రభుత్వాల కనీస బాధ్యత అంశంపై ఉస్మానియా యూనివర్సిటీలో సెమినార్ జరిగింది. ఈ సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ కాసిం గారు మాట్లాడుతూ, ఐదు దశాబ్దాల క్రితం పెద్ద బాల శిక్ష చదివిన వాళ్ళకి ఉన్న విద్యలో నైపుణ్యం సాధించిన వాళ్లు ప్రస్తుతం విద్యా వ్యవస్థలో నైపుణ్యం సాధించడం లేదన్నారు. డిగ్రీ పట్టాలు ఇస్తే సరిపోదని విద్యలో నైపుణ్యం నేర్పించాలని, ఉన్నత విద్య అభ్యసించిన వాళ్ళు కూడా స్కిల్స్ లేక చిన్న చిన్న ఉద్యోగాలకు పీజీలు చదువుతూ కానిస్టేబుల్ ఉద్యోగాల కోసం పోటీ పడుతున్నారన్నారు. కొత్త తరం విద్యార్థులతో పాటు కొత్త విషయాలపై ప్రొఫెసర్లు కూడా అప్డేట్ కావాలని హితవు పలికారు. నాణ్యమైన నైపుణ్య విద్యను ప్రభుత్వ విద్యాలయాల్లో, విశ్వవిద్యాలయాల్లో అందటం లేదని, ఉన్నత విద్యకి బడ్జెట్ కేటాయింపులలో కోతలు పెడుతున్నారని, ప్రైవేట్ విద్యా వ్యవస్థను నిషేధించకపోతే ప్రభుత్వ విద్యా వ్యవస్థ నిలబడలేదని ఆయన చెప్పారు. ఉస్మానియా యూనివర్సిటీకి వెయ్యి కోట్ల బడ్జెట్ కేటాయించి ఖాళీగా ఉన్న ఎనిమిది వందల ఉద్యోగాలు భర్తీ చేసి మరొక ముప్పై ఏళ్లు ఉస్మానియా యూనివర్సిటీ ఉన్నత నైపుణ్య విద్యను అందిస్తుందన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీకి ఇచ్చిన వెయ్యి కోట్ల హామీ నెరవేర్చాలని ప్రొఫెసర్ కాసిం గారు కోరారు. ఎంవీఎఫ్ జాతీయ ప్రధాన కార్యదర్శి ఆర్ వెంకటరెడ్డి గారు మాట్లాడుతూ, పేదల పిల్లలు మొదటి తరగతిలో చేరిన వారు డిగ్రీ వచ్చే వరకు అనేక కారణాలతో చదువుకి దూరం అవుతున్నారని, నాణ్యమైన విద్య అందడం లేదన్నారు. విద్యా వ్యవస్థ నిర్లక్ష్యానికి గురవుతున్న సమయంలో తెలంగాణ యువజన సంఘం ఆధ్వర్యంలో నాణ్యమైన ఉచిత విద్య, మెరుగైన ఉచిత వైద్యం సెమినార్ నిర్వహించడం పట్ల ఆర్ వెంకటరెడ్డి గారు అభినందనలు తెలియజేశారు. సామాజిక తెలంగాణ ఉద్యమ నాయకులు డాక్టర్ చెరుగు సుధాకర్ మాట్లాడుతూ, దేశంలో రాష్ట్రంలో రోజు రోజుకి విద్య, వైద్య రంగాలు తీవ్ర సంక్షోభంలో కూరుకుపోతున్నాయని, తమకి వచ్చే ఆదాయంలో ఎనభై నుండి తొంభై శాతం విద్యా వైద్యం కోసం ఖర్చు పెడుతున్నారని చెప్పారు. విద్యారంగంలో చదువుకునే వాళ్లతో పోలిస్తే సామాన్యుడు పంపించే ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, యూనివర్సిటీలలో అరాకొరా వసతులకు తోడు విద్యార్థులకు సరిపడా ఉపాధ్యాయులు కూడా లేకపోవడంతో తమ పిల్లల భవిష్యత్తు కోసం ప్రైవేట్ పాఠశాలలు, కళాశాలల్లో అధిక ఫీజులు చెల్లించి మరీ చదివిస్తున్నారు. అభివృద్ధి చెందిన ఏ దేశాలలో కూడా పరిస్థితి లేదని, ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉచిత విద్య, వైద్యం అందించాలని ఆర్ వెంకటరెడ్డి గారు విజ్ఞప్తి చేశారు. మెరుగైన ఉచిత వైద్యంపై తెలంగాణ మెడికల్ కౌన్సిల్ సభ్యులు డాక్టర్ రాజీవ్ మాట్లాడుతూ, ప్రభుత్వ హాస్పిటల్లో వసతులతో కూడిన నాణ్యమైన వైద్యం అందించడంలో సమస్యలు ఉండడంతో రోగులు తమ ప్రాణాలు దక్కించుకోవడానికి కార్పొరేట్, ప్రైవేట్ హాస్పిటల్స్ కి వెళితే ధనార్జనే ధ్యేయంగా నడిచే ప్రైవేట్, కార్పొరేట్ హాస్పిటల్స్ రకరకాల టెస్టుల పేరుతో, ట్రీట్మెంట్ల పేరుతో వేలు లక్షల రూపాయలు దోపిడీ చేస్తున్నారని, ప్రభుత్వం మెరుగైన ఉచిత వైద్యం అందించాలని కోరారు. తెలంగాణ యువజన సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అనంతుల మధు మాట్లాడుతూ, ప్రజల నుండి ప్రతి వస్తువుపై అధిక పన్నులు వసూలు చేస్తూ ప్రతి ఏటా లక్షల కోట్ల బడ్జెట్ ప్రవేశపెడుతున్న పాలక వర్గాలు ప్రజలకు ప్రాథమిక హక్కులైన నాణ్యమైన విద్య, మెరుగైన వైద్యం అందించడంలో విఫలం అవుతున్నాయన్నారు. ప్రతి బడ్జెట్లో విద్య, వైద్యం కోసం ఇరవై శాతం నిధులు కేటాయించాలని, ప్రైవేట్, కార్పొరేట్ విద్యా సంస్థలలో ఫీజులను ప్రభుత్వం నియంత్రణ చేయాలన్నారు. నాణ్యమైన ఉచిత విద్య, మెరుగైన ఉచిత వైద్యం అందించాల్సిన కనీస బాధ్యత ప్రభుత్వాలపై ఉందని తెలంగాణ యువజన సంఘం ఆధ్వర్యంలో ఉచిత నాణ్యమైన విద్య, మెరుగైన ఉచిత వైద్యం అందించాలని కోరుతూ ఉద్యమం సాగిస్తామని అనంతుల మధు ప్రకటించారు. తెలంగాణ యువజన సంఘం ఉస్మానియా యూనివర్సిటీ అధ్యక్షులు దాసరి శశాంక్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర కోఆర్డినేటర్ కర్రె సత్యనారాయణ, తెలంగాణ యువజన సంఘం రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు దాసరి యువరాణి, నాయకులు పోరెళ్ల విప్లవ్ కుమార్, పుల్లూరి రాజు, సంపత్ నాయక్, కారిపోతుల రాజ్ కుమార్, గుగులోత్ సురేష్ నాయక్, సందీప్, వెంకటేష్, శివ, గోపి, సాగర్, మహేందర్, ఎడ్ల భాస్కర్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు. మరింత వార్తా సమాచారం కోసం మా జనవాణి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.